చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృది స్థో భగవాన్ మంగళాయతనం హరిః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు, శుభమస్తు. దీపారాధన. ఓం సర్వమంగళ మాంగళ్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఉద్దేశ్యస్వజాత భేదో పద్యం నిరుసింహమా పశోపుష్యమశ్యమావహ జీవనం చ దిశో దిశ ఇది దీపారాధనం కృత్వా వేయిస్తాను. పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రభావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్. ఇదిగోండి అమ్మవారు. ప్రజావాన్ పశువాన్ భవదేవతాః అస్య యజమానస్య కుమారస్య అస్య యజమానస్య కుమార్యాః అనీషా లక్ష్మీ నామదేవత్యాః ద్వితీయ కుమార్యాః తను తనూజా లక్ష్మీ నామదేవత్యాః. కేశవాయ నమః. అక్షతలు వేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. గోవి అయిపోయింది అయిపోయింది. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సంచన్వత్యేన ప్రతిష్ఠామి అమృతమస్సు అమృతోపస్సర్వమసి. సముద్రపర్యంతాయ ఏకదానితి ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. శతాది పురుషస్య ఆయుష్యేవేంద్రియే.
సార్ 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 అన్న అన్న ఒక్క నిమిషం అన్న. Thank you.
శ్రేణి నువ్వు పెట్టించుకో.
ఏమన్నా కొద్దిగా వెనకాల పెట్టుకో.
ఆ,
ఇక్కడే ఉండే సార్, మొత్తం ఇక్కడే ఉండే సార్. ప్రతిరోజు అంటే తిరిగి పెడతామన్నా. ఇది స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అయింది మనకి కంప్లీట్. అందుకని ఫస్ట్ కేక్ కటింగ్.
అటు వెళ్ళిపో అటు వెళ్ళిపో
వెనక్కి రండి రామ్జీ. దా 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 రైస్ అంటే పెట్టించు.
అటు వెళ్ళిపో అటు వెళ్ళిపో.
రాని రాని లేదు. సుబ్బారావు అన్న కొంచెం మీరు వెనక్కునండి మేడం.
ఫ్లాష్ వస్తుందంటే
కెమెరా కొంచెం కిందకనమ్మా.
రాఘవా కొంచెం అవకాశం.
అదిగో.
సరిపోయిందా? అయిపోయిందా?
బా, అరే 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 అరే,
ఏం నాకు అసలు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్
దించన్నా.
ఒక్క పాయింట్ అటు సరిపోయింది, అట్లా అంటే సరిపోయింది.
ఏందనేది ఏమన్నా దగ్గరికి వస్తుంది.
నువ్వున్న దగ్గరికి వస్తుంది. అటువైపు వెళ్ళు, అటువైపు వెళ్ళు.
నేను తీస్తే ఇదిగో ఈయన కెమెరా పడుతుంది.
వెళ్ళు.
అలా అటే పెట్టు.
కూర్చోవచ్చు లోపల, ఇందాక చెప్పాను కదా.
నాకు కొద్దిగా వెనకరా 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 వెనక్కి ఫోన్ వెనకాల పెట్టుకో బ్రదరు.
తమ్ముడు
నిన్న పని చేస్తున్నా అక్కడ ముందు పెట్టారు.
బ్రదరు నీకే చెప్పేది వెళ్ళు.
నా చెప్తాను అర్థం వస్తుంది.
ముందు అన్న సేల వేయి, ముందు సేల వేసి తర్వాత దాన్ని నా మురళి అన్న పట్టుకోండి. నా సుబ్బారావు అన్న దగ్గరికి రా కొంచెం.
బాబు నువ్వు కొంచెం పక్కన
మేడం, శ్రీదేవి మేడం.
ఏదైతే ఇక్కడ రామ్నగర్ శివం ఫౌండేషన్లో two years celebration complete celebration చేసుకుంటా ఉన్నారు. టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఆల్రెడీ ఒక పదిహేను మంది ముసలి వాళ్ళు, ఎవరైతే పిల్లలు కానీ లేని వాళ్ళు, వాళ్ళు చూడని వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇక్కడే ఉంటాం. వాళ్ళకి అన్నీ కూడా సౌకర్యాలన్నీ కూడా మన కమిటీ వీళ్ళు శ్రీహరి కానీ వీళ్ళందరూ కూడా చూసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, మార్నింగ్ టిఫిను ఇవి కూడా నాలుగైదు ప్లేసెస్లో వెహికల్లో పంపించి ఎవరైతే పేదవాడు తిండికి కూడా ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మంచి భోజనం వీళ్ళంతా కూడా పెడుతున్నారు. టూ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూషన్ అవుతా టూ ఇయర్స్ కంప్లీట్ అయిన రోజు ఈరోజు ఒక సెలబ్రేషన్ మాదిరి మమ్మల్ని అందరిని కూడా పిలవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక మంచి సేవా కార్యక్రమంలో మన మురళీ గారు కానీ లేకపోతే మన సుబ్బారావు గారు, ఇంకా ఎవరైతే ఈ కమిటీ మెంబర్స్ అంతా కూడా, ఇంకో సుబ్బారావు, ఇంకా మన దీనికంతా కూడా శ్రీహరి కానీ వీళ్ళందరూ కూడా ఒక మంచి యూనిటీగా ఒక పది మంది ఒక పదిహేను మంది కలిసి డోనర్గా వాళ్ళు ఏదో ఉండే దాంట్లో కొంత స్పాన్సర్ చేస్తూ ఇంతమందికి కూడా భోజనాలు చేస్తా ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది కూడా రెంటలకు తీసుకొని forty thousand per month rent కూడా పే చేస్తా ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ, అదేవిధంగా భోజనాలు లేని వారికి భోజనాలు పెట్టడం, ఇలాంటి అన్ని మంచి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఎన్నికల ముందు కూడా వచ్చాను ఇక్కడికి రమ్మన్నప్పుడు. వచ్చిన తర్వాత ఆ రోజు కూడా వీళ్ళకి ఏదో విధంగా ఏదన్నా సైట్ అలాట్మెంట్ అడిగితే సైట్ కూడా ఒకసారి మనం చూద్దామని చెప్పేసి ఇస్తామని కూడా ఆ రోజు చెప్పాం. ఇప్పుడు చూద్దాం మనకు ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉందో ఇవన్నీ కూడా చూసుకొని తప్పకుండా కూడా వాళ్ళకి సైట్ అలాట్మెంట్ చేయడానికి కూడా ముందుకు వస్తాం. దానికి తగ్గట్టుగా చేయటానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫార్టీ డేస్ అయింది, ఇంకా పూర్తిగా పరిపాలనలోకి ఇంకా అవ్వలేదు కాబట్టి అన్నీ వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళకి సైట్ అలాట్ చేయటం వల్ల మంచి జరుగుతుంది. పది మందికి ఉపయోగం ఉండే సమస్యలో వీళ్ళందరూ కూడా కష్టపడి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సైట్ అలాట్మెంట్ కూడా చేయడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
అనాథలకు యాచకులకు నిత్యం అన్నం పెట్టాలనే సంకల్పంతో ongole పట్టణంలో శివం ఫౌండేషన్ శివం నిత్య అన్నదానాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము ఆ దేవుని ఆశీస్సులతో. అదేవిధంగా పట్టణంలోని పుర ప్రముఖులు సుబ్బారావు గారు, మురళీకృష్ణ అన్న, లావణ్య మేడం గారు, శ్రీదేవి మేడం గారు, సుజాత మేడం గారు, వీరందరూ సహకారంతో ప్రతి నిత్యం పేదలకు అన్నదానం జరుపుతూ జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు జనార్దన్ గారి చేతుల మీద కేక్ కట్టి చేయడం జరిగింది. పేదల కోసం అనాథలకి యాచకులకి ప్రతినిత్యం అన్నదానం చేయడంలో ప్రతిరోజు కూడా వర్షం వచ్చినా వాన వచ్చినా ప్రతిరోజు ప్రతినిత్యం అన్నదానం చేస్తూ ఉన్నాము. ఇలాంటి సేవా కార్యక్రమం మరింతగా సాగాలని దేవు ఆశిస్తూ, ఇదే విధంగా ఎమ్మెల్యే జనార్దన్ అన్న శివం శరణాలయానికి స్థలం ఇస్తానని మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటకి మాట ప్రకారం కట్టుబడి స్థలం ఇస్తే మనకి రెంట్ తగ్గి స్థలం ఆశ్రమం ఏర్పాటు అవుతుంది. పేదల కోసం అన్నదానం చేయడం ప్రతి నెల కూడా ప్రతిరోజు ముందు ఉంటామని తెలియజేస్తున్నాం.
మా శివం ఫౌండేషన్ రెండు సంవత్సరాలు పూర్తి చేసిన మూడో సంవత్సరం అడుగుతున్న సందర్భంలో గొల్లపూడి శ్రీహరి, మా మిత్రుడు గొల్లపూడి శ్రీహరికి అభినందన తెలుపుతూ, దీన్ని దిగ్విజయంగా అందరికీ ఉపయోగపడే విధంగా రోజు మూడు వందల మందికి ఆకలి తీరుస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉన్నాడు. అలాగే ఇక ముందు కూడా ఈ విధంగా దిగ్విజయంగా ముందుకెళ్ళాలని చెప్పి శ్రీహరిని కోరుతూ, శ్రీహరిని అభినందిస్తూ.
ongole నగరం సంతపేటలో శివం శరణాలయంలో ప్రతినిత్యం వృద్ధులకి వసతి కల్పిస్తూ మూడు పూట్ల అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. వాళ్ళకి ఆలనా పాలన కూడా ఒక తండ్రిలాగా శ్రీహరి చూస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా రెండు సంవత్సరాల నుంచి ఒంగోలులో వానొచ్చినా వరస వచ్చినా వరదొచ్చినా కూడా ఆగకుండా పేదలకి, అనాథులకి, యాచకులకి అన్నం పెట్టి ఆయన అన్నదానం చేసి మానవత్వం చాటుతున్నాడు. భవిష్యత్తులో కూడా ఈ నిర్విరామంగా ఈ అన్నదాన శిబిరం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దాతలు కూడా మీ ఇళ్లలో ముఖ్యమైన పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ చేసుకొని ఈ ఈ అనాథలకి అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
మానవ సేవే మాధవ సేవ అనే స్ఫూర్తితో పేదలకు సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్లే అని భావించి శివం ఫౌండేషన్ వారు వృద్ధాశ్రమంతో పాటు మొబైల్ వాహనం ద్వారా ongole పట్టణంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పేదలకి మరియు యాచకులకి కడుపు నింపుతున్నారు. శ్రీ శివం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సహకరించిన వారి ఆశ్రమ నిర్వహణకు సహకరించిన ప్రతి దాతకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెంది శివం శరణాలయం పేదలకి ఇంకా అండదండగా ఉండాలని మా వంతు సహాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.